మీడియా మిత్రులందరికీ నమస్కారం. పోరుమామిళ్ల SI నా రిక్వెస్ట్ ఏమంటే, మండల ప్రజలకు, అన్ని పార్టీల నాయకులకు అందరికీ మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా విన్నపం ఏమంటే, జూన్ 4వ తేదీ ఈ ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ ఉంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఎలాంటి ఈ గుంపులుగా ఉండకుండా స్వచ్ఛందంగా అన్ని షాపుల వాళ్ళు షాపులన్నీ క్లోజ్ చేసి, తర్వాత ఎనీ ఎమర్జెన్సీ ఏదైనా అత్యవసరమైతే తప్ప పబ్లిక్ కూడా ఎవరు కూడా పల్లెటూర్ల నుంచి టౌన్కి రావడం కానీ జరగకూడదని, అదేవిధంగా ఈ నాయకుల పార్టీ ముఖ్య నాయకుల ఇళ్ళ దగ్గరికి కూడా ఎవరు రావడం కానీ, పార్టీ ఆఫీసుల వద్ద కూడా రావడం జరగకూడదు. అన్ని పార్టీ ఆఫీసులు ఆ రోజు క్లోజ్లో ఉంటాయి. తర్వాత పోరుమామిళ్ల చుట్టుపక్కల అంతా చెక్ పోస్టులు అనేటివి ఉంటాయి. కాబట్టి దీనికి మండల ప్రజలందరూ సహకరించమని, తర్వాత ఈ ఎవరైతే పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ, సంబరాలు కానీ, తర్వాత ఈ బాణాసంచాలు కాల్చడం కానీ ఎలాంటివి చేసుకోవడానికి అనుమతి లేదు. టపాసులు పేల్చడం కానీ చేసుకోకూడదు. అలా ఎవరైనా ఈ చెప్పిన ఆదేశాలను ఎవరైనా అతిక్రమించి ఎవరైనా అలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరిపైన చట్టపరంగా చాలా కఠినమైన చర్య తీసుకుంటాము. ఇది మా SP గారి ఉత్తర్వులు. దాన్ని మేమందరము ఈ మీడియా ద్వారా మీ మండల ప్రజలందరికీ కన్వే చేస్తున్నాము. పోలింగ్ సందర్భంగా బాగా సహకరించినారు మండల ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ బాగా సహకరించినారు. అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా అదేవిధంగా సహకరించి మనం పోరుమామిళ్ల మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి అందరూ సహకరించమని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.